అసెంబ్లీ ఎన్నికల్లో ఐక్యంగా పోటీ చేసిన కాంగ్రెస్, సిపిఐ సింగరేణి ఎన్నికల్లో అమీతుమీకి సిద్ధమయ్యాయి. మరో మూడు రోజుల్లో జరిగే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ, సిపిఐ అనుబంధ ఏఐటీయూసీ ఎవరికి వారే పోటీకి దిగుతున్నారు.
తెలంగాణ హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడున సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు జరగనున్నాయి. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోరాడిన నేపథ్యంలో ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ యూనియన్ల మధ్య పొత్తు ఉంటుందని అందరూ భావించారు. పొత్తు కోసం రెండు పార్టీల నాయకులు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. దీంతో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ యూనియన్లు ఎలాంటి పొత్తు లేకుండా ఎవరికి వారే పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ మధ్య ప్రధాన పోటీ ఉండడంతో రెండు యూనియన్ల నాయకులు ప్రచారంలో పరస్పర ఆరోపణలు, విమర్శలు చేసుకుంటున్నారు. ఎన్నికలో పైచేయి సాధించేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. అసెంబ్లీలో దోస్తీ, సింగరేణిలో కుస్తీ పడుతున్న ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ పోరు కోల్బెల్ట్ ప్రాంతంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Congress విధానాలు చూసి కార్మికులు ఓట్లేస్తారని ఐఎన్టీయూసీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
రేపు ఇరవై ఏడు నాడు జరిగే ఎన్నికల్లో ఐఎన్టీయూసీ ఒంటరిగానే పోటీ చేస్తుంది. అంతేకాదు, ఐఎన్టీయూసీ గడియారం గుర్తు మీద పోటీ చేస్తుంది. ఇప్పటికి సింగరేణిలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నుంచి, ఏఐటీయూసీ నుంచి వందలాది మంది సింగరేణి కార్మికులు ఐఎన్టీయూసీ చేరినారు. తప్పకుండా రేపు ఇరవై ఏడో తారీఖు నాడు ఐఎన్టీయూసీ ఘన విజయం సాధిస్తుందని తెలియజేస్తున్నాను.
విజయం తమదే అంటున్నారు ఏఐటీయూసీ నేతలు.
గతంలో శాసనసభ అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏఐటీసీ, సిపిఐ మద్దతు చేసింది. కానీ ఇప్పుడు ఐఎన్టీయూసీ, ఏఐటీసీ ఎందుకు విడివిడిగా పోటీ చేయడం జరుగుతుందంటే, ఏదైతే ప్రభుత్వం ఉన్న సంఘానికి మనం మద్దతు ఇస్తే రేపు రాబోయే దానిలో మనం ఏం పోరాటం చెయ్యం, ప్రభుత్వాన్ని వ్యతిరేకించలేం, కంపెనీని వ్యతిరేకించలేం అన్న ఉద్దేశంతోనే మేము ఏఐటీసీగా ఒంటరిగా పోటీ చేయడం జరుగుతుంది.
బీఆర్ఎస్ అనుబంధ సంఘం టీబీకేజేఎస్ కూడా బరిలో ఉంది. ఆత్మ ప్రబోధానుసారం ఓటేయాలని బీఆర్ఎస్ నేతలు పిలుపునిచ్చారు.